ప్రభుకే మహిమ కలుగునుగాక. Maranatha gospel ప్రేక్షకులందరికీ హృదయపూర్వక మరణాత. ఈ ఉదయకాలము మరి మన మధ్య ఉన్న ప్రియులు సహోదరులు రమణ గారి యొక్క జీవిత సాక్ష్యాన్ని విందాం. వారి యొక్క జీవితంలో ప్రభు చేసిన కార్యాలు మనం గుర్తించి మన విశ్వాసాన్ని పెంపొందించుకుందాం. కేవలం స్వస్థత కార్యాల వల్లే రక్షణ లేదు, కానీ ఈ యొక్క స్వస్థత కార్యాలు నమ్ముట వలన, ఒక వ్యక్తి జీవితంలో సాక్ష్యాన్ని నమ్ముట వలన విశ్వాస వృద్ధి కలుగుతుందని వాక్యం చెబుతుంది కనుక దాన్ని బట్టి యొక్క సాక్ష్యాన్ని మీకు వినిపించడం జరుగుతుంది. సరే, ప్రియులతో మనం మాట్లాడదాం. అయ్యా మరణాథ, అయ్యా మరణాథ అయ్యా, మీ యొక్క పుట్టు పూర్వోత్తరాలు, మీరు ఎక్కడ జన్మించారు?
మర్నాడు మాదండి ఏడు చావరం అండి.
ఏడు సావరం.
ఏడు చావరం. అక్కడే మేము మేము నలుగురు అన్న తమ్ముళ్ళు, మా చెల్లి ఒక చెల్లి అండి. మేము అక్కడే అందరం కూడా జన్మించామండి.
జన్మించారు.
అయితే ఇక్కడికి కర్ణాటక వచ్చామండి. వచ్చి యాభై సంవత్సరాలు అవుతుందండి ఇప్పటికి.
అబ్బా,
అయితే అండి మరి ఇక్కడికి వచ్చాక వ్యవసాయం అది చేసుకుంటున్నాం, అంతా బాగుందండి. అంతా బాగున్నాక మాకు కొద్ది
సరే అయ్యా, ఓకే. ఇక్కడికి వచ్చేసాక సరే, మరి అక్కడ ఉండగా ఏ ఎందులో కొనసాగేవారు? ఏ దేవుణ్ణి నమ్ముకున్నారు? ఏంటి ఆ విషయాలు?
మేము అంటే అక్కడ అమ్మగారు అది దేవుళ్ళందరూ కూడా గుడికి గట్రా వెళ్ళేవారు, వెంకన్న బాబు దగ్గరికి అక్కడ ఇక్కడ వెళ్ళేవారు. అయితే మేము అంటే మాకు తెలియదండి అప్పటికి. మేము ఇక్కడికి వచ్చాక అమ్మగారు దేవుళ్ళలోకి వెళ్తాం పట్టారండి.
మీ తల్లిగారు పేరు జయమ్మ గారు.
మా తల్లిగారండి జయమ్మ గారండి. దేవుళ్ళలోకి ఇక్కడ కర్ణాటక వచ్చాక దేవుళ్ళలోకి మా నానమ్మ మా అమ్మమ్మ వెళ్ళేదండి ఇక్కడ. ఆవిడని బట్టి మా అమ్మగారు కూడా దేవుళ్ళలోకి వెళ్ళారండి.
ఓకే అయ్యా.
అమ్మగారు వెళ్ళినా కానీ మేము ఏం అనేవాళ్ళం కాదండి. మా నాన్నగారు కానీ మేము కానీ ఏం అనేవాళ్ళం కాదండి. అయితే అండి అలాగే వెళ్తూ ఉంటుందండి. వెళ్ళాక మాకు మ్యారేజ్ అయిందండి. నాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టారండి.
అయ్యా,
పుట్టే కానీ మా అమ్మ దేవుళ్ళలోకి పిల్లలిద్దరిని తీసుకెళ్తాం పట్టిందండి.
ప్రార్థన జీవితానికి అలవాటు చేశారు.
ప్రార్థన జీవితం అలవాటు చేసిందండి. చేసినా కానీ మేము ఏం అనేవాళ్ళు, నా భార్య కానీ నేను కానీ ఏం అనేవాళ్ళం కాదండి. ఆవిడ అలా తీసుకెళ్తూ ఉండేది. ఎక్కడ ఇంటికాడ గట్రా మీ అవి ఇంటికాడ అలా తీసుకెళ్ళేదండి.
సరే అయ్యా, ఓకే, మంచిది.
అయితే
ఇప్పుడు మీ తల్లిగారు తీసుకెళ్ళక ముందు, మీ పిల్లల్ని గుడికి తీసుకెళ్ళక ముందు మీరు ఇంకా ప్రభు నమ్ముకోలేదు.
అవును నమ్మకలేదు.
అప్పుడు మీరు ఎలా ఉండేవారు? మీ జీవితం ఎలా ఉండేది?
అప్పుడు జీవితం అంటే ఇంకా ఎక్కడ పడితే అక్కడ గుళ్ళకి వెళ్తాం, ఇంకా అన్నీ మేము చాలా దిక్కులకి వెళ్ళేవాడినండి. స్వస్థంగా దేవుడిని నమ్మలేని దేవుడు లేదండి నాకు. ప్రతి దేవుడిని నమ్మేశానండి నేను.
మీలో ఏమైనా లోపాలు ఉండేయా? ఏమైనా వ్యసనాలు కానీ?
వ్యసనాలు ఏమున్నాయండి, కొద్దిగా మందు అది ఇచ్చిపుచ్చుకునేవాళ్ళు అండి, జతలుగా వెళ్ళేవాళ్ళు అండి. అయితే అలాగా తిరుగుతూ ఉండేవాళ్ళు అండి. తిరిగితే ఎవరు చెప్తే వాళ్ళు ఆ గుడికి వెళ్ళాలి, ఈ గుడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలంటే వెళ్ళేవాళ్ళు అండి. అయితే వెళ్ళి తిరిగేవాడిని. అలాగే ఏం కలగలేదండి,
దానివల్ల ఏమైనా మీకు మేలు కలిగిందా? సత్యమే చెప్పండి.
ఏమీ కలగలేదండి. తర్వాత నాకు రెండు వేల పదమూడు అండి, పదమూడులోకి నాకు చాలా ఇదైపోయిందండి.
ఓకే ఓకే అనారోగ్యం.
రెండు వేల ప రెండు వేల పదమూడు ఫస్ట్ నెల అండి, ఫస్ట్ ఫస్ట్ రోజే రెండు వేల రెండు వేల పదమూడు వచ్చిందండి.
ఏం జరిగింది?
ఆ ఏళ్ళ జనవరి ఫస్ట్ అండి, పార్టీలు నడుతున్నాయి.
ఆహా,
నన్ను పార్టీకి రమ్మని కేకేశారండి స్నేహితులు.
మీ స్నేహితులు.
కేకేస్తే నేను అప్పటికే నాకు బాగోలేదండి, నాకు బీపీ ఎక్కువైపోయిందో ఏమైందో, నాకు కళ్ళు కొంత మసలు వచ్చేసినాయి. తర్వాత ఏమో ఎలా పడితే అలా ఉండిపోయింది. ఏ ఏమవ్వదు రా వెళ్దాం రా అని నన్ను కేకేశారండి వచ్చి రాత్రి పది గంటలకి.
తీసుకెళ్ళారు
సరేలే నేను బండి వేసుకుని వస్తాను, మీరు వెళ్ళిపోండి అని నేను అని పంపేశానండి వాళ్ళని. పంపేసేటప్పటికి రమ్మని పట్టెట్టారు కదా, వెళ్తాను నేనని ఇంటికాడ మా ఆవిడతో అన్నానండి. అంటే వద్దు వెళ్ళొద్దు, బాగోలేదు కదా నీకు వెళ్ళొద్దు అని ఆవిడ అందండి. లేదు వెళ్తాను నేను, రమ్మన్నారని వెళ్తున్నానండి. వెళ్ళేటప్పటికి వెనకాల చెయ్యేసి కొంత దూరం వెళ్ళానండి. వెళ్ళేటప్పుడు వెళ్తున్నాను పార్టీకి, నేను తీసుకెళ్తలేదండి, వాళ్ళు ముందు వెళ్ళిపోయారు, నేను వెనకాల వెళ్తున్నాను.
ఆ పార్టీకి వెళ్తున్నారు మీరు, కూడా తీసుకెళ్తున్నారు వాళ్ళు, మీరు వెళ్ళిపోతున్నారు, మీరు వెనక్కి వెళ్తున్నారు.
నన్ను వెనకాల చెయ్యెట్టి ఇలా వెనకాల జబ్బ మీద చెయ్యేసి ఇలా వెనక లాగినట్టు అయిపోయి అనిపించిందండి అనిపించిందండి.
మిమ్మల్ని వెనక్కి లాగినట్టు అనిపించింది.
ఏంటి ఇలాగ అనిపించింది కదా ఎవరో ఏంటి అనుకుని నేను ఆ మనసులో అనుకుని ఇంకా వెనక్కి వచ్చేసానండి.
వెనక్కి వచ్చేసారు, వెళ్ళలేదు పార్టీకి.
వచ్చేసాను, వెళ్ళలేదు వెళ్ళలేదు వెళ్ళకపోతాం మంచిదైంది, లేకపోతే వెళ్తే ఆ పాటలో అక్కడే అయిపోవాలండి నేను. అప్పటికే బీపీ నాకు రెండు వందల యాభై బీపీ ఉందండి, నాకు తెలుదండి, రెండు వందల యాభై బీపీ ఉందండి.
ఓకే, రెండు వందల యాభై బీపీ
అయితే అక్కడికి వెళ్ళి ఆ పార్టీలో మందు అది ఇది కూరలు అవి తింటే అండి ఇంకా నాకు ఇంకా ఎక్కువైపోయి మనిషి కోమలోకి వెళ్ళిపోయానండి నేను.
ఎక్కువైపోయేదే, వెళ్ళిపోయేవారేమో.
అయితే తెల్లారిందండి, నాకు ఇలా ఉందో బాగోలేదంటే అమ్మగారు అయితే నడు గబుక్కుని వెళ్ళిపోదాం, ఆంధ్ర వెళ్దాం నడు, ఆంధ్రాలో చూపి చూపించుకుంది కానీ అని నన్ను తీసుకెళ్ళిందండి. తీసుకెళ్ళేటప్పటికి వెళ్ళామండి. ఆంధ్ర వెళ్ళేటప్పటికి నిబ్బరంగా వెళ్ళగానే ఇంటికి మా వాళ్ళు మా చిన్నమ్మగారు ఇంటికి వెళ్ళండి, తానాలు అది చేసి నిబ్బరంగా రాజమండ్రి హాస్పిటల్కి వెళ్ళామండి.
వెళ్ళారు, హాస్పిటల్కి వెళ్ళారు. ఓకే అయ్యా.
హాస్పిటల్కి వెళ్ళామండి. వెళ్ళేటప్పటికి ఆయన అన్నాడు, అయ్యో బాబోయ్ నీకు చాలా ఇదైపోయింది, బీపీ ఎక్కువైపోయింది, నువ్వు ఇంకొక హాస్పిటల్ రాసిస్తాను, నేను అక్కడికి వెళ్ళాను అన్నాడండి.
బీపీ ఎక్కువ ఉంది,
వెళ్ళామండి. ఆయన అన్నాడు, నీకు అయిపోయింది, నీ చరిత్ర ముగిసిపోయింది, అయిపోయింది, లాభం లేదు, నువ్వు చాలా రెండు వందల యాభై బీపీ అంటే గాంధీ తాత గారు మన స్వతంత్రం తెచ్చినప్పుడు ఆయన పెట్టుకున్నాడు ఇది, అంత నీకు ఇప్పటికి నువ్వు ఇప్పటికి ఎగిరిపోవాలి అసలనే, నీకు ఏ దేవుడో కాపాడాడు కా కాపాడాడే అన్నారండి.
చరిత్ర అయిపోయింది, ఇక లాభం లేదు, అబ్బా, కాపాడుతున్నాడా ఈ బీపీలో కూడా అన్నారు.
అనేప్పుడు ఇంకో హాస్పిటల్ రాసిచ్చాడండి, అక్కడికి వెళ్ళాము.
ఆయన కూడా అన్నప్పటికి ట్యాబ్లెట్లు ఇచ్చాడండి. ఈ ట్యాబ్లెట్లు ఆడు, ఈ వేసుకో, తర్వాత చూస్తాను మళ్ళీ అన్నాడండి.
ఓకే అయ్యా.
అయితే మళ్ళీ వచ్చేసామండి ఇంటికి, మా చిన్నమ్మగారి ఇంటికి. ఆ నైట్ ఇంకా నాకు ఎలా పడితే అలాగ అయిపోయిందండి.
అబ్బా.
అయిపోయేటప్పటికి మా మాయ వెంకటేశ్వరరావు ఆయన మా అమ్మగారు ఆటో మీద మనీ రైతుల పది గంటలకి మనీ తీసుకెళ్ళారండి నన్ను రాజమండ్రి తీసుకెళ్ళారు.
మిమ్మల్ని మళ్ళీ తీసుకెళ్ళారు.
తీసుకెళ్ళేటప్పటికి ఏ హాస్పిటల్ తీసుకెళ్ళినా చేసుకుంటలేదండి. ఇంకా ఎలా పడితే అలాగ అయిపోయిందండి. నాకు బుర్ర నాలో లేదు, నా మనసు నాలో లేదు. ఇంకా ఇంకా ఎవరు డాక్టర్లు కూడా రెండు లక్షలు కడితే మేము చేసుకుంటాం అంటున్నారు, లేదంటే మా వల్ల అవ్వదు అంటున్నారు.
లేదు ఇక డాక్టర్లు కూడా ఎవరు వద్దంటున్నారు. అబ్బా.
మొత్తం మీద ఐదారు ఏడు ఐదారు హాస్పిటల్ తిప్పారండి వాళ్ళు.
రాజమండ్రిలోనే.
తిప్పారు రాజమండ్రిలోనే. తిప్పేటప్పటికి ఇంకా రాత్రి పది పన్నెండు అయిపోయిందండి. ఇంక నేను ఒకటే మాట అన్నాను, నడిచేయండి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం.
ఇంటికి వెళ్ళిపోదాం.
ఇంటికి వెళ్ళిపోయాక నన్ను నేను బతుకుంటే నన్ను నాకు నా పిల్లల పిల్లల్లో చేర్పించండి, లేదంటే లే మామూలు చచ్చిపోయినా నాకు ఇంటికి తీసుకెళ్ళిపోండి నన్ను అనేసి నేను అలా బాధ తట్టుకోలేదు.
అది ఇంకా బాధ తట్టుకోలేక.
మొత్తం తల తీసేసిందండి, చాలా బీభత్సం అయిపోయిందండి.
బా బా
ఇంకా అయిపోయేటప్పటికి దేవుడని ఉంటే నాకు ఏదో దేవుడు కాపాడతాడో, లేదా కాపాడు మాట నన్ను బతికిస్తాడో, లేకపోతే లేదు అనేసి వచ్చేసామండి.
దేవుడు ఉంటే ఏదో దేవుడు కనబడి కాపాడతాడు, నన్ను బ్రతికిస్తాడు.
ఇంటికి వచ్చేటప్పుడు పన్నెండు అయిందండి. పన్నెండు అవుతే అందరూ బయట నాకు మంచం బయట వేసేయండి, మా చిన్నమ్మ గారి ఇంటికి వెళ్ళామండి, బయట వేసేయండి, పొద్దున్న లోపలే నేను ఎలా ఉంటానో తెలదు, అయితే మీరు పడుకోండి మీరు అనేసి నేను బయటే మంచం వేసి పడుకున్నాను.
బయట వేసేయమన్నారు మంచం.
బయట వేసేయమన్నానండి, లోన వద్దు బయట వేసేయండి, బయటే పడుకుంటాను అనేసి బయట పడుకున్నాను. వాళ్ళ అమ్మ అందరూ లోనకి వెళ్ళి పడుకున్నారండి. పడుకున్నప్పటికి నాయన ఏ దేవుడు నన్ను కాపాడుతాడో మరి ఇప్పుడే నేను అనుకుని పడుకుంటున్నాను అనేసి నేను అలాగ అనుకుని పడుకున్నానండి. అలాగా
ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, మందులు లేవు, ఏం లేవు,
ఇంక ఏమి లేవండి, బంధువులు ఇంక వచ్చేసామండి ఇంటికి.
వచ్చేసారు.
వచ్చేసాక అప్పుడు పడుకున్నానండి. అలాగా పడుకున్నప్పటికి స్పష్టంగా దేవుడు ప్రభు దేవుడే నా దగ్గరికి వచ్చేసాడండి.
దేవుని స్తోత్రం.
వచ్చేసండి ఇలా వచ్చాడండి. వచ్చి నువ్వు బాధపడకో, నిన్ను నేనున్నాను, నువ్వు బాగుపడతావు, నేను చూసుకుంటాను నిన్ను అనేసి ఇంత లావు కట్ట నాకు డబ్బులు చేతిలో పెట్టాడండి.
ఓకే అయ్యా.
పెట్టేటప్పటికి నేను అంటున్నాను వద్దండి అంటున్నాను. వద్దు కాదు బాబు తీసుకో అన్నాడండి. తీసుకున్నానండి నేను. తీసుకున్నప్పటికీ నేను మనీ నీకు ఇచ్చేస్తానండి, ఎప్పటికైనా ఇచ్చేస్తాను నేను, ఇచ్చేస్తాను డబ్బులు మీకు అనేసి నేను అంటున్నానండి.
ఆ డబ్బులు ఇచ్చేస్తాను మీరు
నువ్వు ఇవ్వద్దు, నువ్వు బాగు చే బాగుపడు, బాగో బాగుని నా వద్దకు రా అన్నాడండి.
ఆరోగ్యంగా ఉండి నన్ను కలుసుకో.
ఆరోగ్యంగా ఉండి నా వద్దకు రా అన్నాడండి.
ఒక్క మాట అయ్యా, మీతో మాట మాట్లాడతాను.
ఒక మాట.
మీరు ప్రభువుని ఎలా గుర్తించారు ఆయన్ని?
తెల్లటి వస్త్రాలు వేసుకున్నాడండి. తలమ్మో వెనక్కి ఇక్కడ దాకా ఉందండి. తెల్లటి వస్త్రాలు వేసుకున్నాడు. ఆయన చూసేటప్పటికి నాకు ప్రభువే అని కనపడిపోయాడండి.
ఓకే. ఓకే.
తల ఏమో ఇంత ఇక్కడ దాకా ఉందండి, తెల్లటి వస్త్రాలు వేసుకున్నాడండి.
ఉమ్. ఉమ్.
ఇలా వచ్చాడండి, నేను ఇలా పడుకున్నాను, ఇలా వచ్చాడు, ఇలా ఇచ్చేసి ఇలాగ వెళ్ళిపోయాడండి. వెనక్కి వెళ్ళలేదు, ఇంకా వెనక్కి వెళ్ళలేదు, వెళ్ళిపోయాడండి.
వెనక్కి వెళ్ళలేదు ఇంకా. ఉమ్.
అయితే నేను ఓహో నేను ఆ నిద్రలోనే అనుకున్నానండి, నాకు ఈ దేవుళ్ళందరూ తెలుసు కదా, ఈయనే తెలుసు, ఓహో ఈయనే చుట్టంగా అమ్మ దేవుడే వచ్చాడు నా దగ్గరికి, యేసుప్రభువే వచ్చాడు.
ఓకే. అవునండి. అవునండి. యేసు ప్రభువే.
ఆ దేవుళ్ళు ఎవరన్నా అయితే నాకు కనపడిపోతారని నా ఉద్ద నా మనసులో నేను అనుకుని అనుకుని నేను మామూలుగా పడుకున్నానండి నిద్రపోయి.
మీరు అనుకున్నారు.
పొద్దున్నేళ్ళు లేచి పది ఆరు ఏడు అయిపోయిందంటే లేచి వచ్చారండి నా దగ్గరికి.
ఉమ్.
అప్పటికే పది అయిపోయింది కదా, పన్నెండు అయిపోయింది కానీ తినేటప్పటికి వచ్చేటప్పటికి వీడు ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు అని అమ్మ లేచిపోయి వచ్చిందండి.
ఓ- ఓకే అయ్యా. ఉమ్.
వచ్చేటప్పటికి నన్ను లెగ్గపడుతుంది.
ఉమ్.
లేకపోతే నేను లేచానండి.
ఉమ్.
లేచి అప్పటికి అమ్మతో అంటున్నాను నేను, అప్పుడే అమ్మని అంటున్నానండి, నన్ను రాత్రి నాకు చొట్టగా పైపు దేవుడు దేవుడు వచ్చాడు, యేసు ప్రభు వచ్చి నన్ను ఇలాగ అన్నాడు అన్నారు.
ఉమ్. ఉమ్. యేసు ప్రభువే. ఉమ్. ఆ.
అయ్య బాబు అయితే దేవుడు వచ్చాడు కంపడ్డాడు నీకు అనేసి అమ్మ అన్నాడు, నిన్ను గుడికి తీసుకెళ్తాను ఇప్పుడు అనేసి రాజమండ్రి సారనయ్య గారు గుడికి తీసుకెళ్ళిందండి బైబిల్ చూసింది.
ఉమ్. ఉమ్. ఆహా, ఓకే.
అక్కడికి తీసుకెళ్ళినప్పుడు తీసుకెళ్ళిందండి.
ఉమ్.
తీసుకెళ్ళాక ఆయన పాటలు గారు పోయి ప్రార్థన చేసి ఇలాగని అప్పటికి నా తల నా గడ్డం ఇంత ఎత్తు ఉందండి.
ఉమ్. బా
నేను వెంకట బాబుకి మొక్కానండి, మొక్కుకుని ఉన్నానండి.
మొక్కున్నారు. ఓకే. ఉహుం.
గడ్డం ఉంది, తల ఉంది.
ఉమ్.
ఉన్నప్పటికీ ఆయన సారనయ్య గారు చూసి ప్రార్థన చేశాడండి.
ఉమ్.
ఆయన వాళ్ళందరూ కూడా చేశారు.
ఉమ్.
చేసి ఏమయ్య బాబు నువ్వు దేవుడిని నమ్ముకో, నిన్ను దేవుడు బాగు చేస్తాడు, ఈ వెళ్ళి ఎక్కడ మొక్కేవో అది శుభ్రంగా వెళ్ళి శుభ్రం తీయించేసుకుని అంతా ఎక్కడ ఎక్కడ అప్పచెప్పేసి నువ్వు నిబ్బరంగా దేవుడి దగ్గరికి వచ్చే అన్నాడు.
ఉమ్. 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 ఓకే.
నేను అదే మాట ఇచ్చుకునండి. నిబ్బరంగా నేను మనిషిని తీసుకుని తిరుపతి వెళ్ళిపోయండి.
ఉమ్. ఉమ్.
శుభ్రంగా ఎంత క్లియర్ చేయించేసి మొక్కుబడులన్నీ తీసేసండి, ఇంకెక్కడితో నీకు మాకు సంబంధం లేదన్నట్టుగా ఇంక అక్కడి నుంచి నిబ్బరంగా వచ్చేసండి.
ఆ మొక్కుబళ్ళు ఆఫ్ చేసేసారు. ఉమ్. ఉమ్.
నిబ్బరంగా ఇంకా గుడికి వెళ్ళిపోయానండి.
రక్షణ.
రక్షణ పొందానండి.
ఉహుం.
పొంది నేను ఇంటికి ఫోన్ చేశానండి, నేను ఇలాగ వచ్చేస్తున్నాను, మరి నేను ఇంటికి వచ్చి రాబోయేటప్పటికి ఏ దేవుడి ఫోటో కూడా ఇంటికాడ ఉండడానికి ఏం లేదు, మొత్తం అన్నీ తీసేయి, తీసేసి గుళ్ళోకి ఎక్కడన్నా అప్పచెప్పి, లేదా కాళ్ళలో నీటిలో కలిపి, అంతేకాని నువ్వు అలా ఉండడానికి వీలు లేదు అనేసి నేను ఇంటికి ఫోన్ చేశాను.
ఉమ్. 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 ఫోన్ చేశారు.
ఫోన్ చేసేటప్పటికి మా ఆడవాళ్ళు అన్నారండి, అలా కాదు నువ్వు వెళ్ళు, తర్వాత మేము చూస్తాం, ఇప్పుడు అన్నీ తీసేయొద్దు అలాగ ఇలాగ అన్నారు.
ఉమ్.
అస్సలు ఈ లేదు, అసలు ఉన్నాక ఈ లేదు అసలు నేను అడుగెట్టేటప్పటికి అనేసి అన్నప్పుడు ఆవిడ అన్నీ తీసేసిందండి, గుళ్ళోకి అప్పచెప్పేసింది.
ఉమ్. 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 ఉమ్.
అక్కడి నుంచి నేను దేవుళ్ళలోకి అయ్యగారు పెద్ద అయ్యగారు ఉన్నారండి, మనగారు అయ్యగారు నన్ను ఇంతకాడ లాక్కొచ్చాడండి.
మనోహరయ్య గారు. ఉమ్. ఉమ్. మీకు బాప్తీసం ఇచ్చింది ఎవరయ్యా?
బాప్తిసం పెద్ద అయ్యగారు ఇచ్చాడండి.
మనోహరయ్య గారు ఇచ్చారు.
మనోహర్ అయ్యగారే ఆ, నేను బాప్తీసం చేసేసుకుంటానండి అంటే మా ఆడవాళ్ళు అన్నారు, లేదు నువ్వు తీసుకో, నేను తర్వాత వస్తాను, నేను ఇప్పుడు రాను గుడికి, నేను తర్వాత వస్తాను అన్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా కుదరదు, ఇద్దరూ కూడా దేవుళ్ళు సొత్తపడాలి.
ఉమ్. ఓకే.
అయితే అలాగైతేనే మనకి రెండు ఒకేపుకి వెళ్తేనే బాగుంటాయి, ఒక ఒక ఎద్దు అక్కడ ఒక ఎద్దు ఇక్కడ ఉండకూడదు.
అవును.
అందుకు కాబట్టి ఇద్దరం జతగా వెళ్దాం, జతగా వద్దాం అనేసి నేను ఈవిడిని కూడా తీసుకుని వచ్చేసాను.
ఉమ్. ప్రే- ప్రేరేపించి ఆ పాత మందిరంలో.
పాత గుడి ఉండేదండి అక్కడ, పాత మందిరంలోకి వచ్చామండి.
ఓకే అండి.
అయ్యగారు అక్కడి నుంచి మమ్మల్ని చేశారండి.
ఉమ్.
మేము అయ్యగారు మేము ఇద్దరం కూడా బాప్తీసం చేసుకుంటాం, మాకు బాప్తీసం ఇచ్చేయండి అన్నాను.
ఉమ్. ఉమ్.
అయితే నేను పలానా రోజు మీరు వచ్చేయండి, నేను చీకట్లపల్లి తీసుకెళ్ళి అక్కడే మీకు బాప్తీసం ఇస్తాను అన్నాడండి.
ఉమ్. ఉమ్.
వచ్చి వెళ్ళిపోయామండి ఇద్దరునే వెళ్ళిపోయాం.
ఉమ్.
బాప్తీసం అక్కడే చీకట్లపల్లి తీసుకెళ్ళారండి.
ఉమ్.
అక్కడే మాకు బాప్తీసం ఇచ్చేసారు.
ఉమ్.
అక్కడి నుంచి నేను అన్నీ కూడా వదులుకున్నాను నాయన, ఇంక నువ్వే ఉన్నావు నాకు, నీతోనే జీవిస్తాను.
ఉమ్. నీతోనే జీవిస్తాను.
మరి నేను ఏది కూడా ఇక్కడి నుంచి ఇంతవరకు నేను ఇంకా ఇంతవరకు ఏదో చేశాను, ఇక్కడి నుంచి అన్నీ కూడా నేను వదులుకుంటాను తండ్రి అని అక్కడ అనుకున్నాను.
ఉమ్. ఉమ్. అనుకుని
అక్కడి నుంచి నేను దేవుళ్ళకి సొంతపడ్డాను సొంతపడ్డాను.
ప్రభువులో కొనసాగుతున్నారు. ఉమ్.
అయితే అండి నాకు ఒంట్లో బాగాలేనప్పటికీ నాలుగు లక్షలు అప్పు ఉందండి నాకు వ్యవసాయం మీద.
బా అప్పుంది.
వ్యవసాయం లాస్ వచ్చేసి వ్యవసాయంలోని అంతా లాస్ అయిపోయి ఇలాగ ఈ హాస్పిటల్కి తిరిగి అన్నీ చేసేటప్పటికి నాలుగు లక్షలు అప్పు ఉందండి.
ఉమ్. ఉమ్.
అప్పు ఉన్నప్పటికీ నాయన పోయో మరి అప్పులోళ్ళు నన్ను వచ్చారండి ఇక్కడికి.
అవును.
వచ్చిన వారం రోజులు ఎవరు మాట్లాడలేదండి.
ఉమ్.
అక్కడి నుంచి మరి నాకు తెలిసిపోయిందండి అందరికీ, వీడి కళ్ళు కనపడతలేదు, బీపీ కళ్ళుకి కొట్టేసింది, వీడు ఏం చేయలేడు, ఇంకా వ్యవసాయం చేయలేడు, ఏం చేయలేడు, బాకీలు కూడా ఇస్తాడా లేదో అన్నట్టుగా అందరూ బాకీల వాళ్ళు అనుమానం వచ్చేసిందండి.
ఓకే. ఉమ్. ఎక్కువ అవటం వల్ల. ఓకే. ఉమ్. అనుమానం వచ్చింది. ఉమ్.
వచ్చేసి బాకీల వాళ్ళు అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అడుగుతూ పట్టారండి.
ఉమ్.
అడుగుతూ పట్టారు. నేను ఒకటే మాట అన్నానండి, ఇంకో మీరు కంగారు పడద్దు, నా దేవుడు ఉన్నాడు నాకు, నా దేవుడు ఏదో ఒకటి నాకు దారి చూపిస్తాడు, మీకు ఇవ్వాలి కదా, ఏ వడ్డీ ఇవ్వలేను, మీకు అసలు ముట్ట చెప్పేస్తాను అందు కాబట్టి మీరు కంగారు పడకండి, బాగా చెప్పేవారు.
ఉమ్. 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 ఉమ్.
అయితే అండి అక్కడి నుంచి మేము ప్రార్థన చేసుకుంటా, నాయన ప్రభు మరి నువ్వే ఉన్నావు, నేనంటే ఎగసాయం చేయలేను, నేను ఏం చేయలేను, నాకు ఏదో దారి నువ్వు చూపించి ప్రతి వాళ్ళకి ఇదిగో ఇది ఇవ్వలేను, ఇది ఇస్తానని నాకు కట్టుకునేలా నాకు దారి చూపించి ఆయన సహాయం చేయి అనేసి ఇదే ప్రార్థన ఉండేవాడిని నేను.
అవును. ఉమ్. చూపించు, సహాయం చేయి. ఉమ్. ఉమ్.
ఉన్నప్పటికీ ఒక లక్ష రూపాయలు నాకు అనుకోకుండా పోయిన జాగాలో లక్ష రూపాయలు ఇప్పించాడండి.
ఉమ్. దేవుని స్తోత్రం. ఉహుం.
అది నాది కాదు అనుకున్న ఒక బాకీకి తీసుకున్నారండి జాగా.
ఉమ్. తీసు ఓకే.
తీసుకుంటే అది మనీ దాన్ని తిరగబడి అలా కాదు ఆడికి బాగోలేదు అందు కాబట్టి డబ్బులు సహాయం చేయాలి అని ఒక్కొక్క ద్వారాగా సహాయం చేయించాడండి.
ఉమ్. ఉమ్. ఇవ్వాల్సి సహాయం అండి.
ఒక లక్ష రూపాయలు ఇచ్చారండి. ఆ లక్ష రూపాయలు అట్టుకెళ్ళి ఇదిగో ఇది ఇవ్వలేదు నీకు, ఇది ఇవ్వలేనని అందరికి కూడా కొద్దిగా కొద్దిగా సరి చేయండి.
సరి చేసుకున్నారు.
సరి చేసి నాయన ప్రభు ఒక దారి చూపించావు, ఇంకొక దారి చూపించిన ఆయన అని మనీ ప్రార్థన చేసుకున్నాను. చేసుకున్నప్పటికీ నాయన తండ్రి ప్రభు మరి నువ్వు తప్ప ఎవరు లేరు నాకు, అన్నీ నేను విడిచిపెట్టాను కదా, నువ్వే నాకు ఆధారం అని చేసేటప్పటికి మనీ గేదెలు మేపుకో, గేదెలు మేపుకో అని దారి చూపించాడు నాకు. ఒకరి ద్వారా ఒక పాతికేలు ఇప్పించి గేదెలు తీసుకున్నాను.
ఓకే అండి.
ఆ గేదె తయారు చేసి అమ్ముకుంటే లక్ష రూపాయలు వచ్చిందండి.
ఓకే.
ఆ లక్ష రూపాయలు మనీ ఒక మనీకి ఒక బాకీ మనీ కట్టేసాను. అలాగే మనీ ఒక ఇంకొక లక్ష రూపాయలు మనీ ఓ ద్వారాగా మరో సహాయం చేశాను.
మరో సహాయం,
అలాగే మొత్తం ఎవరు బాకీ లేకుండా తీర్చేసానండి, తీర్చేసానండి.
తీర్చేశారు దేవుని కృప వల్ల.
అక్కడి నుంచి దేవుడు నాకు అంతా మేలు చూపిస్తూ చేసాడండి. మొత్తం మేలులో నాకు అన్నీ కూడా నడిచొచ్చినాయి.
దేవుని స్తోత్రం.
తర్వాత అన్ని బాకీలు అందరూ కూడా నోటి మీద చేసుకున్నారండి.
ఓకే, మంచిది.
చేసుకుంటే ఇవాళండి నాకు దేవుడు నన్ను నిలబెట్టి ఇంతవరకు నాకు మనీ రా బెంగళూరు ఇంకొకరి ద్వారా గౌడు ద్వారాగా బెంగళూరు తీసుకెళ్ళి ఆపరేషన్ అది కొంత చేశాను. ఆ మనీ గవర్నమెంట్ లక్ష రూపాయలు సహాయం చేసిందండి.
వా, దేవుని స్తోత్రం.
లక్ష రూపాయలు సహాయం చేస్తే ఆ లక్ష రూపాయలతో దే నాకు ఆపరేషన్ అయ్యింది. నన్ను బాగా చేసి అక్కడ డాక్టర్లో ఇంతవరకు నన్ను దేవుడి ద్వారాగా నడిపించాడండి.
దేవుడు నడిపించున్నాడు. సరే, ఒక ప్రశ్న అయ్యా, మీరు రక్షణ పొందుకున్నారు కదా, ఎవరిదైనా బలవంతం ఉందా? బాప్తిజం తీసుకోండి బలవంతం చేశారు ఎవరినైనా మిమ్మల్ని? హృదయపూర్వకంగా ఒప్పుకున్నారా?
అస్సలు ఎవరు బలవంతాలు చేయలేదండి. నా పాల్పొద్దు నేనే, ఇంకా నన్ను దేవుడు నాకు సాయం చేసాడు ఇలాగా. నేను ఇంక ఏది కూడా నేను ఎందులో కూడా వెళ్ళకూడదు, ఇదే దేవుళ్ళు ఇదే దేవుళ్ళు నిలబడాలి, ఇదే దేవుడిని చచ్చే వరకు కూడా నేను ఇదే దేవుడిని పట్టుకుని ఉండాలని నేనే తీర్మానం చేసుకుని ఇద్దరం అస్సలు ఎవరు బలవంతగారు కానివ్వండి, ఇలా తీసుకో అలా చెయ్యి ఇలా చెయ్యి అని కూడా ఎవరు అనలేదండి.
ఒక తీర్మానం చేసుకున్నారు, అంతేగాని ఎవరు బలవంతం లేదు.
నా సోదర నేనే నిబ్బరంగా వెళ్ళిపోయి తీసుకున్నాను. నేను ఇప్పుడు నేను ఇప్పుడు నా బాకీ నేను అన్ని జమ కట్టేసానండి.
ఇప్పుడు ప్రభువులో కుటుంబం అంతా కొనసాగుతున్నారు.
ఇవాళ రెండు మూడు లక్షలు నిల్వలో ఉండి చేసుకుంటున్నానండి.
దేవుని స్తోత్రం. దేవుడు దీవించారు.
నాకు ప్రతి విషయంలో కూడా ఇక నాయన ఇవాళ ఈ గేదెలు కొనుక్కోవాలనుకుంటే నాకు దారి చూపిస్తున్నాడండి, గేదె ఇస్తున్నాడు, కొనుక్కుంటున్నాం, మేపుకుంటున్నామండి. మా పాలు మీద వాటి మీద అలాగే ఇద్దరం మేము నడుచుకుంటున్నామండి.
మంచిదయ్యా, మంచిది. సరే, మంచి విషయాలు చెప్పారయ్యా.
ఇప్పుడు
సరే, ఇప్పుడు మా ప్రేక్షకులు మీరు చెప్పే మాట ప్రభువు గురించి మీరు ఏం చెప్తారు?
పెవు అంటే పెవుని నమ్ముకున్న వాళ్ళకి మోసం ఉండదండి, ఏముండదు, అయితే బాగుంటుంది. అయితే అండి దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు అయితే బాగా ఉంటారు. చూడండి, ఏ విషయంలో అయినా దేవుడు సహాయం చేస్తాడో, దేవుడు నమ్ముకుంటూ వదిలిపెట్టడండి మనల్ని.
ఓకే, ఏ విషయంలోనైనా ఓకే ఓకే
నేనున్నాను, నేను వదిలిపెట్టను అన్నాడండి, వదిలిపెట్టే దేవుడు కాదండి. అయితే నా ఉద్దేశంలో అండి, నాకు చేసిన సహాయం, దేవుడు సహాయం చేసిన సహాయం అయితే ఇంత అంత సహాయం కాదండి.
సరే,
ఇంకా దేవుడు రుణపడి ఉన్నానండి నేను. దేవుడిని నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు కూడా దేవుడు ఇది చేయడండి.
ఆరోగ్యం స్వస్థపరచమే కాదు, ఇంకేమైనా చేస్తాడా యేసు ప్రభు?
ఆరోగ్యం ఇవన్నీ చేస్తాడండి, అన్నీ చేస్తాడండి.
ఓకే. ఉమ్. ఉమ్.
ఆరోగ్యం కూడా మనకి ఇవాళ ఎలా ఉంది ఆయన అభిమాని బట్టి అది మనకు సరి సరిచేసే దేవుడు, డాక్టర్ కూడా ఆయనే అండి మనకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్నీ కాబట్టి అండి దేవుడు అండి, దేవుడు నమ్ముకుంటే సహాయం చేస్తాడు.
ఉమ్. సహాయం చేస్తాడు. సరే, మంచి విషయాలు చెప్పారయ్యా. సరే, మరణాత అయ్యా. అందరికీ మరణాత. విన్నారు కదా ప్రియులు, మరి నతానీలు గారి సాక్ష్యం. ప్రభువులు రక్షింపబడక మునుపు వారి పేరు రమణ గారు. అయితే మీరు ఇంతవరకు విన్నారు ఆయన సాక్ష్యాన్ని. ఎవరి యొక్క బలవంతం లేకుండా ఆ మహాశ్రమ కాలంలో, ఆ వ్యాధి కాలంలో ప్రభువు స్వయంగా దర్శనమిచ్చి కనబడి మాట్లాడి స్వస్థపరిచారు కనుక నేను నమ్ముకున్నాను. తర్వాత నడుబాధ కూడా తీర్చారని వారు ఎంతగానో సాక్ష్యించారు ప్రభువుని బట్టి. కనుక మరి సాక్ష్యం ద్వారా మన విశ్వాసాన్ని పెంపొందింపు చేయాలి. ఏ పరిస్థితిలో ఉన్నా మనం కూడా ప్రభు మీద ఆధారపడితే సహాయం చేస్తారు. ఆయన కేవలం మరి వ్యాధిని స్వస్థపరిచే దేవుడు ఒక్కడే కాదు, ఆత్మను కూడా బాగు చేసే దేవుడు కనుక ఈ సాక్ష్యం ద్వారా మీ విశ్వాసం పెంపొందింపబడుతుందని నేను ఆనందిస్తున్నాను. ప్రభుకే మహిమ కలుగును గాక. మీ అందరికీ హృదయపూర్వక మరణాత.